ప్రకాశం జిల్లా గిద్దలూరులో విద్యార్థులతో జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి మాట్లాడారు. విద్యతోనే బంగారు భవిష్యత్తును నిర్మించుకోవచ్చని తెలిపారు. సమాజ అభివృద్ధిలో విద్య కీలక పాత్ర పోషిస్తుందని, విద్యార్థులు తమ లక్ష్యాల సాధన కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ఆహ్వానంతో నిర్వహించిన సమావేశంలో పాల్గొన్న ఆయన రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగ బలోపేతానికి అనేక చర్యలు చేపడుతుందని పేర్కొన్నారు.
నేను మీ అందరిలో కూడా అటువంటి తీరుని నేను చూస్తున్నాను అనే తెలియజేస్తూ, మనమందరము కూడా ఈ విధమైనటువంటి విధానాన్ని, ఇటువంటి స్ఫూర్తిదాయకమైనటువంటి తత్వాన్ని మీరందరూ ముందుకు తీసుకొని పోవాలని మరి ఒక్కసారి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరికీ నేను సూచిస్తూ, దాదాపు చాలా కాలాతీతమైన యాక్చువల్గా అయితే మీరు కల్చరల్ ప్రోగ్రామ్స్ అన్ని మీరు ప్రిపేర్ అయ్యి వచ్చినారు. అమ్మ వాళ్ళు కూడా వచ్చారు. మా పాప ఏ విధంగా ఆ కల్చరల్ ప్రోగ్రామ్స్ ని వాళ్ళు ఎగ్జిబిట్ చేస్తారు అని చెప్పి వాళ్ళు చూడాలని వచ్చారు. మధ్యలో కట్ చేస్తే బాగుండదని అన్ని ప్రోగ్రామ్స్ పెట్టండి అని చెప్పాను. అందుకోసం ఒక నలభై నిమిషాల పైన ఎక్స్ట్రా అయింది మనకి. అయినా కానీ చాలా హ్యాపీగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ జరిగింది. మరలా చెప్తున్నాను, ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన యొక్క యంగ్ ఎనర్జెటిక్ మన యొక్క యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు విద్యా వ్యవస్థని ప్రపంచంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థకి ధీటుగా, దేశంలో ఉన్నటువంటి అన్ని విద్యా సంస్థలకి పోటీగా ధీటుగా ముందుకు తీసుకొని పోయేదానికి ఈ రోజు మన ప్రభుత్వం ఉంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. నేను ఇష్టమైంది అని అంటే అందరు చేతులు ఎత్తండి. అందరికి ఇష్టంగా ఈ డ్రెస్ బాగానే ఉందా? మీ అందరికి బాగానే ఉంది కదా? Very good. So ఈ డ్రెస్లే కాదు.